నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న బండి ఏ టీఎస్ జీరో ఎయిట్ హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Swift Dzire Z X I top end model, one point two litre petrol engine, కేవలం ఇరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. బండికి పుష్ బటన్ స్టార్ట్, రెండు ఎయిర్ బ్యాగులు, alloy wheels, A B S, four power windows, power steering, rear A C, auto climate control A C, Android music system, steering controllers, voice commanding కూడా ఉంటుంది. One point two litre petrol engine, లీటర్కు twenty nineteen twenty mileage ఇస్తే అంతకు మించి మైలేజ్ రాదు. పెట్రోల్ ఇంజన్ బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. వైట్ కలర్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. కేవలం ఇరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది. అయితే కస్టమర్ మన దగ్గర బండి పెట్టిపోగానే మావాడు బండి తీసుకుపోయి జలంధర్ వాషింగ్ కాడ ఇవ్వగానే, ఆ జలంధర్ వాషింగ్ కాడ ఇవ్వగానే పిల్లలు అక్కడ వాషింగ్ చేసేటోళ్ళు ఇంట్లో కొన్ని డబ్బులు పడిపోయినాయి అని తీసి మావానికి ఇస్తే మావాడు తీసుకొచ్చి నాకు ఇచ్చిండి ఓనర్ పైసలు. అది కూడా మేము క్లియర్గా చెప్తాం. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో మనకేమైనా దొరికితే అబ్బాయి ఇది నాదని జేబులో పెట్టుకునే రకం. కానీ పిల్లలు పాపం మన రెగ్యులర్గా మన బండ్లు వాషింగ్ చేస్తారు. ఈ కస్టమర్ నాకు వాషింగ్ పైసలు కూడా ఇచ్చిపోయిండు. మళ్ళీ ఇలా ఒక నాలుగు వందల రూపాయలు మనకు దొరికినాయి. అయినా ఈ పైసలు అయినాయి కాబట్టి బండ్లనే తీసి పక్కకి పెడతాం. ఆయన ఒకవేళ బండి అమ్ముడు పోకపోతే ఆయనకి ఇచ్చినప్పుడు ఇస్తాం. బండి అమ్ముడు అయినా ఈ పైసలు ఆయనకి ఇచ్చేస్తాం. ఐదు యాభై రూపాయల నోట్లు ఆరు, వంద రూపాయల నోటు ఒకటి ఉంది. కస్టమర్ ఏ డబ్బులు. Maruti Swift Dzire Z X I one point two litre petrol engine, Telangana లోకల్ది, TS zero eight, Telangana వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై మూడు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే రెండు వేల ఇరవై నాలుగు ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. నచ్చితే బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. Maruti Swift Dzire Z X I top end model, T S local బండి సార్. టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండి గురించి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ పెయింట్ వల్లేదు. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Manual transmission, petrol engine, alloy wheels, A B S brake, four power windows, power steering వస్తుంది. కేవలం ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై ఆరు తిరిగింది. Original reading sir. Auto climate control A C, Android music system ఉంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డోర్లేసి ఓనర్ తోటి మాట్లాడిస్తా సార్. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల.
స్టెప్ని వీల్పాన జాగ్రత్త కూడా ఇప్పటివరకు వాడలేరు. బండి మొత్తం ఆల్ ఆల్ ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ పెయింట్ పడలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఈ డోర్ ఒకటి, ఈ ప్యాడ్ డోరా అటు సైడ్ డోర్కి ఇట్లా లోపలికి ఉందా చూడు. డోర్ కొద్దిగా సొట్ట పడ్డట్టు లోపలికి ఉందా అది ఫస్ట్ డోర్? లేదుగా. ఇటు ఒక డోర్ చిన్నగా సొట్టు ఉంది సార్. ఈ బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇది బండి స్టోరీ సార్. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే ఈ నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.